నిన్నటి రోజున ఏదైతే రాజరాజేశ్వర స్వామి దక్షిణ కాశీగా పేరు పొందిన రాజరాజేశ్వర స్వామి గుడి బంద్ పడుతుందని చెప్పి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అన్ని ఛానళ్లలో వార్తలు కథనమవడం జరుగుతూ ఉంది. గతంలో నుంచుత డెవలప్మెంటు చేయడంలో ఎక్కడ భారతీయ జనతా పార్టీ అడ్డుపడలేదు. ఇప్పటికూడా భారతీయ జనతా పార్టీ డెవలప్మెంట్కు 100% సహకరిస్తామని చెప్తా ఉన్నాం. నిన్నటి రోజున మా కేంద్ర హోంమంత్రి మరి కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ గారు నిన్నటి రోజున ఆయనకు వార్త తెలవడంతోనే ఫోను అధికారులతో మాట్లాడడం జరిగింది. మరి జిల్లా అధ్యక్షుడు రెడ్డివేని గోపి గారు అందరూ జిల్లా అధిష్టానం మీద కాన్ఫరెన్స్ జరిగింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా మొత్తంలో రాజరాజేశ్వర స్వామి గుడి బంద్ పడుతుందని చెప్పిన వెంటనే కేంద్ర మంత్రి స్పందించడం జరిగింది. మేము భారతీయ జనతా పార్టీ నుంచి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, హిందువుల దేవుళ్ళను జరిపితే దర్గాను జరపాలనేదే మా ఎజెండా. ఒక్క హిందూ దేవుని ముడితే బిడ్డ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, దేవాశాఖ అయిన సుండా కొరేకర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. శాస్త్ర ప్రకారమే గుడిని డెవలప్మెంట్ చేస్తున్నామని ఎమ్మెల్యే విప్ ఆది శ్రీనివాస్ గారు చెప్తా ఉన్నారు. మరి ఏ శాస్త్ర ప్రకారం హిందూ గుళ్ళే ఒక మసీదు, ఒక శివుని మీద టాయిలెట్ పోసి చంపిన మసీదు ఎట్లా ఉంటుందని భారతీయ జనతా పార్టీ తంగళ్ళపల్లి మండల శాఖ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా నిన్నటి రోజు నుంచి మేము మాట్లాడడంతోనే మా జిల్లా నాయకత్వం మరి రాష్ట్ర నాయకత్వం స్పందించడంతోనే ఈ 2 రోజులు దర్శనం ఇస్తా అని చెప్తా ఉన్నారు. మేము చెప్తా ఉన్నాం బిడ్డ రేవంత్ రెడ్డి ఖబర్దార్, ఈ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, నువ్వు చిన్నప్పటి నుంచి వెమ్లాడ దేవుణ్ణి పూజిస్తున్నావు కదా, మరి ఆ దర్గా గురించి ఎందుకు మాట్లాడతలేవు అనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముందుగా ఒకటే చెప్తా ఉన్నాం, రాజరాజేశ్వర స్వామికి కోడె మొక్కులు నా బిడ్డ పుట్టినప్పుడు మొన్న గతంలో నా బిడ్డకు మొక్కుండే, నేనే స్వయాన చెప్తా ఉన్నా, నా బిడ్డకు మొక్కుండే మాటలు వత్తలేవంటే గంట కడితే కోలే, గంట కడితే గంటలో మాటలు వస్తాయని చెప్పిర్రు. మరి అదే గంట పోయి రాజన్న గుళ్ళె కట్టాం, అదే గంట తీసుకుపోయి భీమవరం గుళ్ళె కడితే ఆ దేవుడు వేరు, ఈ దేవుడు వేరు. ఈ శివుడు మొక్కిన కోడె మొక్కలు భీమేశ్వర ఘాటేలో కట్టేయమంటారు. ఎట్లా కట్టేస్తామని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు వెంటనే దర్గాను కదిలిర్రి. తిరుపతిలో చూసుకో గుడి గర్భగుడి చిన్నగానే ఉంటుంది, యాదగిరి గుట్ట చూసుకో గర్భగుడి చిన్నగా ఉంటుంది. పక్క పొంటి డెవలప్మెంట్ చేయమంటున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని. పక్క పొంటి డెవలప్మెంట్ చేయలేక దేవుళ్ళ మనోభావాలు, హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నావు బిడ్డ. ఇదే గతంలో రేపటి వరకు బౌద్ధ కార్యాచరణ ఉంటుంది మాది. ఇదే తంగళ్ళపల్లి నుంచే లుంగీలు కట్టుకొని, పంచలు కట్టుకొని వచ్చిన సామాన్య భక్తులకు దర్శనం కల్పిస్తాం. గుడి ఎట్లా బంద్ చేస్తారో బిడ్డ మేము చూస్తాం. ఇదే రాష్ట్రం కాదు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా మొత్తం భారతీయ జనతా పార్టీ వచ్చి వేములవాడలో కూకుంటాం. అదే భక్తులకు దర్శనం కల్పిస్తామని చెప్పి మా ప్రత్యేక ఎజెండా చెప్తా ఉన్నాం. మా మండల అధ్యక్షులు దాని మీద జిల్లా నాయకత్వం స్పందించుతూనే మా మండల అధ్యక్షుడు శ్రీధర్రావు గారు మళ్ళీ మేము కార్యాచరణ చేసుకొని ముందుకు ఎట్లా పోతాం, ప్రజలకు ఎట్లా మొక్కు చెల్లిస్తాం అనేది చెప్తా ఉన్నాం. ఇంకా నుండుతా మేము చెప్తా ఉన్నాం, మా హిందువుల దేవుని ముట్టుకుంటే బిడ్డ రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు, నేను చెప్తా ఉన్నాం, మీకు దమ్ము ధైర్యం ఉంటే చలో రండి, మా దేవుళ్ళని కలిపితే పక్కా మసీదు మేమే కూలగొడతాం. ఇదే భారతీయ జనతా పార్టీ ఇదే తంగళ్ళపల్లి మండల శాఖ నుంచి బుల్లెట్ల మిషన్ తీసుకుపోయి ఇదే భారతీయ జనతా పార్టీ తంగళ్ళపల్లి మండల ఆఫీసు నుంచి పోయి వేములవాడలో పక్కా దర్గా కూల్చేదాకా నిర్దబోమని మండల అధ్యక్షుడు గారి ఆధ్వర్యంలో, శ్రీధర్రావు గారి ఆధ్వర్యంలో బుల్లెట్ మిషన్ తీసుకుపోయి మండల పార్టీ మొత్తం పోయి కూలగొడతాం బిడ్డ. ఏమనుకుంటారు? ఖబర్దార్ హిందువులతో మజాక్ చేస్తా ఉన్నారా? మేము అడుగుతా ఉన్నాం, వెంటనే ఉపసంహరించుకోవాలి. నువ్వు భక్తులకు పొద్దుగాల దర్శనం కలిపి పొద్దుకి పక్క పొంటి డెవలప్మెంట్ చేసుకో. మేము కోరేది ఒకటే. లేకపోతే పొద్దుకి భక్తులకు సాయంత్రం 4 గంటల నుంచి తెల్లారిదాకా దర్శనం కల్పిస్తావు, కలిపి నువ్వు డెవలప్మెంట్ చేసుకో. ఎక్కడ అడ్డుపడతలే భారతీయ జనతా పార్టీ. డెవలప్మెంట్ చేసుకుంటా మా రాజరాజేశ్వర స్వామికి ఇచ్చే కోళ్ళె మొక్కలు ముంగట సమ్మక్క సారలక్కకు దర్శనం చేసుకొని సమ్మక్క సారలక్క దగ్గరికి పోతాం. ఇప్పుడు వచ్చేది ముంగట ఆ పండుగ ఉంది, మాకెప్పుడు దర్శనం కల్పిస్తారో ప్రకటన ప్రెస్తోని మాకు అధికారి మరియు మన అధికారి వెంటనే ప్రెస్కు విడుదల చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.